చూస్తున్నారు కదా, ఇది మా పొలం ఫ్రెండ్స్. రోజు చూడండి ఒకసారి, నేను రీసెంట్లీ వీడియో చేశాను. రైతన్న కష్టాలు చూడండి. ఓ మా కుక్క పుష్ప చూడు, పుష్ప. ఓ మా కుక్క కోసం రైస్. ఫ్రెండ్స్, మా విలేజ్ దగ్గరనే ఫారెస్ట్ ఘోరంగా ఉంటుంది, జంగల్. మొక్కజొన్న చేను. నాతో పాటు మా పుష్ప కూడా వెనుకనే వస్తున్నాడు. ఫారెస్ట్ వస్తుంది చూడండి. ఒక్కసారి ఈ వెదర్ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. అసలు ఇక్కడ వాతావరణం చూస్తుంటే చాలా కూల్గా ఉంది. మీద ఎండ ఉన్నా కూడా ఇక్కడ నేను ఉన్న కాడ కూల్గా ఉంది.